హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel saradagakasepu. ఇదైతే తిరుమల కొండపై స్వామివారి ఊరేగింపు. మేము ఉన్నన్ని రోజులు కూడా, మేము 4 రోజులు ఉన్నాం తిరుమల కొండపైన. 4 రోజులు కూడా వేరే ఎక్కడికి వెళ్ళలేదు. ప్రతిసారి వెళ్ళి చూసేవే కదా అని చెప్పి ఈసారి మాత్రం పూర్తిగా 4 రోజులు కూడా స్వామివారి ఉత్సవాలు, ఊరేగింపులు, ఉయ్యాల సేవ ఇలాంటివన్నీ చూసుకుంటూ కొండపైనే టైం అంతా గడిపాము. చాలా హ్యాపీగా అనిపించింది. వెంకటేశ్వర స్వామి దర్శనం కంటే ముందు వరాహ నరసింహస్వామి దర్శనం చేసుకోవాలి అంటారు కదా, వెళ్ళిన ప్రతిసారి మేమైతే అదే చేస్తాము. వరాహ నరసింహస్వామిని దర్శనం చేసుకున్న తర్వాత వెంగమాంబ గారి అన్నసత్రానికి వెళ్ళి భోజనం చేసి బయటకు వచ్చేసరికి ఇక్కడ ఈ ఊరేగింపు ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. సరే చూద్దామని చెప్పి వచ్చాము. మేము వచ్చేసరికి ఇంతమంది జనం లేరు. ఫస్ట్ మేమే వచ్చాం, అందుకే ఫస్ట్ ప్లేసే దొరికింది. తర్వాత చూస్తుండగానే ఇలా క్రౌడ్ పెరిగిపోయింది. ఆయనకి జరిగే అక్కడ ప్రతి ఉత్సవము కూడా చూడడానికి రెండు కళ్ళు సరిపోవండి. ఎన్ని కష్టాలున్నా ఎన్ని బాధలున్నా ఆ కొండపైన ఉంటే అసలు అవి ఏమి గుర్తురావు, తెలియవు కూడా. నిజంగా వైకుంఠంలో ఉన్నట్టే అనిపిస్తుంది. చూడండి, స్వామివారు వచ్చేస్తున్నారు. ఈ ఊరేగింపుని ఏమంటారు ఏంటి అనేది కూడా నాకు ఎలాంటి డీటెయిల్స్ తెలియవు. వీడియో అయితే తీశాను, మీరందరూ కూడా చూస్తారని చెప్పి చూసేయండి.
ఇలా చూపించండి.
ప్రసార కేంద్రం వద్దకు వచ్చి సుధాకర్ కలుసుకోవాల్సిందిగా.